అండి అందరికీ. సంశయం లేకుండా ప్రార్థించాలి. అసంభవం అనిపించే అంశాలను కూడా సుసాధ్యం చేస్తాడు ఆ దేవుడు. అయితే మనకు ఆ దైవం పట్ల గొప్ప విశ్వాసం ఉండాలి. మనం ఆశించే పని తప్పక నెరవేరాలని బలంగా కోరుకోవాలి. ఒక అపరిచిత వ్యక్తిని సాయం అడిగితే వారు బంధుమిత్రులు కాదు కదా, చేస్తారో లేదో అనే సంశయాలకు తావివ్వకుండా నమ్మకంతో ఆ ప్రభువును వేడితే ఆశీర్వదిస్తాడు, అనుగ్రహిస్తాడు. ఇలాంటిదే లూకా సువార్త 17:11-19లో కనిపిస్తుంది. ఒకసారి యేసు ప్రభు యెరూషలేముకు వెళ్తూ ఓ గ్రామం చేరాడు. అప్పుడు 10 మంది కుష్ఠరోగులు పరుగున వచ్చి దూరంగా నిలబడి, ప్రభు, మమ్మల్ని కరుణించి స్వస్థత చేకూర్చుండని అభ్యర్థిస్తారు. యేసు వారిని చూసి, మీరు వెళ్ళి యాజకులకు కనిపించండి అన్నాడు. అలా వెళ్ళిన వారు పరిశుద్ధులయ్యారు. వారిలో సమరయుడు తనకు స్వస్థత కలిగినందుకు దేవుణ్ణి మహిమపరుస్తూ కీర్తిస్తూ తిరిగొచ్చి ప్రభువుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఆయన పాదాల చెంత సాగిలపడ్డాడు. అప్పుడు యేసు మిగిలిన 9 మంది తిరిగి రాలేదా అని అడిగి, నువ్వు వెళ్ళు, నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరిచింది అన్నాడు. కనుక నమ్మకముతో ప్రార్థించుటే ముఖ్యమని స్పష్టమవుతుంది. ఆమెన్.